వెల్కమ్ టు మన టీవీ కొన్ని అనివార్య కారణాల వలన తనను వైసీపీ పార్టీకి దూరం చేసినా నేను మాత్రం ఇంకా వైసీపీ పార్టీలోనే కొనసాగుతానని మరీ ముఖ్యంగా వైసీపీ పార్టీ అభ్యర్థి అయిన బుట్టారేణుక గెలుపుకు తన శక్తివంచన లేకుండా కృషి చేస్తారని ఇందుకు తన ప్రాణం సైతం పలంకా పెట్టేందుకు సిద్దంగా ఉన్నానని మాజీ మున్సిపల్ చైర్మన్ బుట్టారంగా ఎవరనిచ్చారు ఎంబిగూర్ పట్టణంలో సోమవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు కొంతమంది వ్యక్తులు లేనిపోని మాటలు చెప్పడం వల్ల తనను వైసీపీ పార్టీకి కొంతమంది దూరం చేశారని అయినప్పటికీ తాను వైసీపీ పార్టీలోనే కొనసాగుతారని మరీ ముఖ్యంగా బుట్టార ప్రియ శిష్యుడిగా కొనసాగుతారని ఆయన తనను దూరం పెట్టినట్లు వస్తున్న వార్తలలో ఎంత వాస్తవం లేదన్నారు నేను ఇంకా పార్టీ మీద అభిమానంతో ఏం కంపెనీ మీద అభిమానంతో నేను ఇంకా వాటిలో ఉండేందుకు కూడా నేను ఇష్టపడతాను సార్ మూడు వార్డులలో మీకు ఓటు బ్యాంకు లేదు ఆ ఓట్లు ఫైనస్ అవుతాయనే ఉద్దేశపూర్వకంగానే మిమ్మల్ని దూరం పెట్టినారని అంటున్నారు బయట వాదన వాళ్ళు ఏం చెప్తున్నారంటే వార్లో ఓడిపోయినా కరెక్టే ఎన్ని ఓట్లతో ఓడిపోయినా కేవలం డెబ్బై ఓడితో ఓడి అంటే మిగతా సభ్యులు వేయలేదు ఓట్లు మిగతా ఓటర్ కూడా మాకు వెళ్ళలేదు ఒకసారి ఓడిపోయింది చెప్తారు రెండు వేల ఐదులో మున్సిపల్ చైర్మన్గా గెలిచినాం ఓటో వాడు రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీ కాలం ఇరవై ఐదు వార్డులో మున్సిపల్ కౌన్సిలర్గా గెలిచిన ప్రతిపక్షంలో పోరాడిన పోరాడినప్పుడు తెలుగుదేశంలో మాకు ఎన్ని కేసులు పెట్టించారు కూడా మీ అందరు గెలిచినాం పద్మూడులో సమయకాలకు ఉద్యమాలు జరిగినాయి గొడవలు చేసినాం అది ఉద్యమం అది అలాగే కష్టపడినా కానీ మీరు సస్పెండ్ చేస్తారని నేను ఎప్పుడూ కొన్ని భావించుకోను వారికి అధికారం లేదు మీ ఓటు మీ అభిమానుల ఓటు బుట్టాలేన్ అవును చెప్పండి సార్ అమ్మాట చెప్పండి బుట్టారమ్మ గారికి నేను ఓటేస్తాను మా కుటుంబ సభ్యులు ఓటేస్తాను ఆమె ఇంటికి రాకపోయినా కూడా నేను బుట్టారేణ గెలుపు గెలుపు కృషి చేస్తాను ఎక్కడ కూడా నష్టపరచను సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం అది సుమారుగా పదహైదు రోజుల నుంచి పార్టీ కార్యక్రమాలకు మీరు దూరుగా ఉండడం జరిగింది అందుకు కారణాలు తర్వాత చెప్తాం మొట్టమొదటిసారిగా సంజీవ్ కుమార్ గారి పార్లమెంటు సభ్యులు సంజీవ్ కుమార్ గారికి నేను చమణి చెప్తాను ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీలో ఇటీవల కొత్తగా వచ్చిన వ్యక్తులు నన్ను ప్రోత్సహించడంతో బాధారో బాధాకరంగా నేను ఆ రోజు మాట్లాడినాను కానీ ఇప్పటిదాకా నేను బాధపడుతున్నాను ముందుగా చవాబోడని చెప్తున్నా సంజీవ్ కుమార్ గారు దాని తర్వాత పరిణామం తెలుగుదేశం సంబంధించిన చిన్న కార్యకర్తలు నా మీద కామెంట్ చేయడం జరిగింది నా వ్యక్తిగత జీవితం మీద ఆ కామెంట్కు మళ్ళీ నేను కౌంటర్గా పార్టీ తరఫున ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది కానీ ఇటీవల కొత్తగా వచ్చిన వ్యక్తులు ఒప్పుకోలేదు ఒప్పుకోలేదు ఎందుకో మీరు ఒప్పుకోవడం లేదని నేను ప్రశ్నించాను ఏడుగమ్మ మీద సంజీవ్ కుమార్ కామెంట్ చేస్తే ఏడుగమ్మ కోసం నేను సంజీవ్ కుమార్ని తిట్టిన అంటే ఆమె పరువుని కాపాడి మరి నా పరువు పోయేటప్పుడు వాటికి పట్టదా అని నేను అడుగుతున్నాను మనసు నచ్చుకున్నా మరి ఇటీవలే బీవి రెడ్డి గారు వార్డు పర్యటన సందర్భంగా ఇంటింటి ప్రభా ప్రచారంలో భాగంగా నిన్న లేక మొన్న మా ఇంటికి రావడం జరిగింది ఒక విఐపి మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆయన బీవీ దైనశ్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా ఇంట్లో ఇచ్చి కూర్చోలేదు ఆయన ఓటు అడగడం జరిగింది నేను కూడా చిరునవ్వుతో స్పందించను అంతే తప్ప ఆయనకు నాకు ఎలాంటి స్పందన మాటలు జరగలేదు ఆయన పార్టీలో ఆహ్వానించలేదు నేను పార్టీకి వస్తానని చెప్పలేదు ఓటు అడగడానికి వచ్చాడు దాన్ని మా పార్టీ పెద్దలే అంటే కొత్త వచ్చిన వ్యక్తులు దాన్ని ఇదిగో రకంగా అప్పుడే జైనతో టైఅప్ అయ్యాడు మూడు లక్షలు డబ్బులు తీసుకున్నాడు అని చెప్పి నా మీద ఆహ్వానం చేస్తా ఉన్నాం మీ దగ్గర రుజువులు అంటే మాకు చూపించండి నేను దేనికైనా సిద్ధం మీరు తీసుకునే చర్యలు మరి ఈ జనవరి ఇరవై ఏడు నుంచి వేణుకామ్మ ఎమ్మెల్యేకి వచ్చాక నేను టౌన్ బ్యాంక్లో నాకు ఐదు లక్షల రూపాయలు హోల్ ఉంది అది సీసీ అకౌంట్ అంటారు అంటే క్యాష్ క్రెడిట్ అకౌంట్ అందులో నుంచి నేను రెండు లక్షల రూపాయలు ఇటీవల స్టేట్మెంట్ కూడా తెచ్చాను రెండు లక్షలు స్టే అప్పు తీసుకున్నాను అంటే ఖర్చుల కోసం వేణుకమ్ విజయం కోసం కార్యకర్తలు ఖర్చు చేసినా అనేక రకాలుగా ఖర్చు చేసినా ఇలాంటి ఆరోపణలు చేయడం బాధాకరం ఇప్పటిదాకా ముఖ్యమైన విషయం చెప్తా రెడ్డి ఓటు అడగడానికి వచ్చాడు కానీ మా పుట్టారమ్ గారు మా ఇంటికి ఓటు అడగలేదు ఇప్పటిదాకా రాలేదు అది మీరు గమనించాలి పదవులు అన్నారు మా పదవుల్ని తీసేస్తామంటున్నారు కొత్తగా వచ్చింద మాకు పదవులు ఇచ్చింది ఎవరు రెండు వేల ఐదులో వైఎస్ రెడ్డి గారు రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో నన్ను ఇక్కడ మున్సిపల్ చైర్మన్గా నాకు పదవి ఇచ్చి గౌరవించింది తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నేను రెడ్డి గారు ఆ రోజు వైఎల్ఎస్ఎం తెచ్చుకున్నాం కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ సేవను గుర్తించి మా భార్యకు ఉరు కార్పొరేషన్ చైర్మన్ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా పదవి పదవి పెట్టబెట్టాను ఆ పదవి రాజశేఖర రెడ్డి గారు చంద్రకేశ్వర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళు ఇవ్వలే మాత్రం మీ విరోజు కొత్త వచ్చి మా విలువలు తెలియకుండా ఉత్తరంగా చెడ్డ పేరు ఉంది ఉత్తరంగా నైపు తీసుకోవద్దు ప్రచారం చేయొద్దు అని నన్ను ఆదేశించాడు నా వృత్తి రాజకీయ వృత్తి నా ఉద్యోగమే అది మీరెన్నిటికీ దూరంగా ఉండలేను నేను నేను అవి రెండు చేస్తేనే నాయకుడిని కానీ ఇరవై సంవత్సరాలుగా నేను చంద్రకేశ్వరెడ్డి దగ్గర మచ్చ లేకుండా బతికి వీళ్ళు వచ్చి అరవై రోజుల్లో నాకు ఎన్ని మచ్చలు ఏ చూపిస్తారంటే అన్ని మచ్చలు చూస్తాను అది చాలా బాధాకరం ముఖ్యంగా వేణుకమ్మ గారికి ఎందుకు మా ఇంటికి రాలేదంటే వేణుకమ్మ వచ్చిన వెంటనే మేమే అన్నింటికి పోయినాం ఎవరు రాలే మా వైఎస్ఆర్ పాటలు నాకు ఎవరినో స్వాగతం పలకలే నేను నా భార్య ఫసర్ శివ ఇంకా ఇక్కడ ఉండే ఎలక్ట్రీషియన్ రాము ఈ నలుగురు పోయి పుష్ప పుష్పపుచ్చారుచ్చి నా మీకు అమ్మిన స్వాగతం చెప్పింది మేము ముందుబడి మా అమ్మ మారేణుకమ్మని నేను మా గుండెల్లో పెట్టుకుని పనిచేస్తాను ఈ రోజు వరకు వాళ్ళతో నేను డబ్బు నాలెడ్జ్ పండాను వాళ్ళు పదవి కావాలి డబ్బు కావాలని అడిగారు నాకు డబ్బు దృఢభయంగా తెగించను నాకు పదవి కావాలని చెప్పి ఏ పదవి అన్నారు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చాడు మీరు కూడా కార్పొరేషన్ చైర్మన్ ఇప్పండి నాకు గౌరవంగా బతుకుతాను అంతేగాని ఎమ్మెల్యేలో ఏ పదవి ఉందని చెప్పడం జరిగింది ఇప్పుడు కూడా వేణుకమ్మ గారికి నేను నష్టం కలిగించను మాకు వైఎస్ఆర్ పార్టీ ముఖ్యం అందరు కూడా నేను ఏమంటే నా అభిమానులు చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా మనసు నచ్చుకున్నారు వారి కోసం నేను వారి చేతులు ఎత్తు మొక్కుతా నా కోసం మీరు అభిమానం అయితే ఉండచ్చు కానీ ఎమ్మెల్యూకి రేణుకమ్మ ఎమ్మెల్యే కావడం చాలా అవసరం అని చెప్పి వారందరికీ కూడా గౌరవంగా తెలియజేస్తూ ఈ సమావేశాన్ని నేను ముగిస్తున్నాను థ్యాంక్ యూ